బీఆర్ఎస్ నేత ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు సమయంలో దురుసుగా ప్రవర్తించారంటూ ఎర్రోళ్ల శ్రీనివాస్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఉదయం నోటీసులు ఇచ్చేందుకు మారేడుపల్లిలోని ఆయన నివాసానికి టాస్క్ ఫోర్స్ పోలీసులు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున శ్రీనివాస్ నివాసానికి చేరుకున్నారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఎర్రోళ్ల శ్రీనివాస్ను అదుపులోకి తీసుకుని మాసబ్ ట్యాంక్ పిఎస్కు తరలించారు. ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తోందని ఎర్రోళ్ల శ్రీనివాస్ అన్నారు. ప్రశ్నించిన వారిని కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తోందని ఆరోపించారు. 14 ఏళ్ల ఉద్యమంలో పాల్గొన్నానని, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా పనిచేశానని చెప్పారు. ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెడుతోందని మండిపడ్డారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత నిర్బంధం విధించినా ప్రశ్నిస్తూనే ఉంటానని స్పష్టం చేశారు.
అక్రమ అరెస్టుల పేరిట ఇలా కేసుల ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. 4 గంటలకు 5 గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది. ఎన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు. నోటీసులు ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అరెస్ట్ చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు పెట్టినా ఎంత నిర్బంధం చేసినా
ఉదయం 5:30 గంటల ప్రాంతంలో మన మాజీ SC ST commission chairman Errolla Srinivas గారి ఇంటికి పోలీసులు వచ్చి మరి భయభ్రాంతులకు గురి చేసి 5:30 నుంచి 10:30 వరకు భయభ్రాంతులకు గురి చేసి కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారని చెప్తే కూడా మరి దానికి సమాధానం ఇవ్వకుండా స్టేషన్కే తీసుకుపోయి మేము సమాధానం చెప్తామని చెప్పేసి మరి దురుసుగా ప్రవర్తించి ఆ తలుపులు బద్దలు కొట్టి ఎర్రోళ్ల శ్రీనన్న గారి అరెస్టును మేము బీఆర్ఎస్ విద్యార్థి రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి నోటీసులు ఇచ్చి కూడా అరెస్ట్ చేయండి, మా లీగల్ సెల్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి అన్నా కూడా లీగల్ సెల్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయకుండా మరి ఇంట్లోకి పోయి పోలీసులు అరెస్ట్ చేయడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, రేవంత్ రెడ్డి అరాచకాలను కానీ, దుర్మార్గాలను కానీ ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళ మీద ఇట్లాంటి కేసులు పెట్టి మరి భయాందోళనకు గురి చేయడం అనేది చాలా తీవ్రమైన అంశం. ప్రజలు దయచేసి గమనించవలసిందే కోరుతున్నాం.